Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది గోంగూర మెత్తళ్ళు. దీనికి ఏం కావాలో ఎలా చేయాలో చూపిస్తారండి.
చూడండి, ఇంటి ముందు మొక్కలు అనమాట, గోంగూర మొక్కలు. గోంగూర కోద్దాము ఇవాళ, మెత్తళ్ళ గోంగూర వండుదామని. ఇలా చిన్న చిన్న చిక్కుడు చెట్లు గోంగూర చిన్న చెట్టుకే పూత వచ్చిందనమాట. మొక్క చిక్కుడు అనమాట ఇది, అందుకే పూత బాగా వచ్చేసింది. కాయలు కూడా కాసినాయి. ఎండకి నుంచోలేక మీకు ఎక్కువ చీపీలేకపోయా నేను. గోంగూర కోసేసుకుందాము. గోంగూర ఇంతకుముందు మీకు చూపించా కదా, పైనది, ఇది కింద. కింద కూడా బాగానే వచ్చింది. మన ఇంట్లో ఉన్నది మనం కోసుకొని వండుకుంటే బా ఎంత హాయిగా ఉంటుందో కదా. టేస్ట్ కూడా మంచి టేస్ట్ వస్తుంది, చక్కగా చక్కటి టేస్ట్ అనమాట. తినే కొందికి తినాలనిపించింది గోంగూర మెత్తళ్ళు, అంత టేస్ట్ వచ్చింది. ఇది మూత దాకా తీయగానే గుమామని వచ్చేస్తుంది వాసన. మేము చూసాం చూడండి, కోసుకొచ్చేసాను. అంత అయిందనమాట, ఒక గుప్పుడు అయిందనమాట. సరిపోద్ది అది మన కూరకి. మనం ఇప్పుడు గోంగూర పది రూపాయలు తీసుకొని ఒలుచుకుంటే ఎంత అవుద్దో అంత అయింది. చూడండి మెత్తళ్ళు మా అమ్మాయి తెచ్చింది ఎండబెట్టమని, ఎండలో పెట్టాను చూడండి. చక్కగా తేంగానే డబ్బాలో పోసేసుకోకూడదు, కొంచెం ఎండకు పెట్టుకోవాలన్నమాట. ఎండకు పెట్టుకుంటే ఏమైనా పచ్చి ఉంటే ఆ పచ్చి అంతా కూడా పోతే బాగుంటుంది. లేకపోతే అలాగే మనం డబ్బాలో పోసుకుంటే పురుగు పట్టేస్తుంది, ముక్క పురుగు వచ్చేస్తుంది అనమాట. ఇవి ఉప్పు చేప అనమాట. వీటిని కూడా ఎండబెట్టుకున్నాను. ఇవి కూడా ఒకరోజు చూపిస్తాను మీకు ఏదో కూరలోకి. ఇవి తెచ్చి వారం అయిపోయి అలా పెట్టేసింది అమ్మాయి తెలియక. చూడండి, అదిగో అలా ఎరుపు వచ్చేసింది అనమాట. తెచ్చి అలా పెట్టుకుంటే అలా ఎరుపు వచ్చేస్తుంది, ఎరుపు వచ్చి పాడైపోయి పురుగు వచ్చేస్తుంది, వేస్ట్ అయిపోద్ది అనమాట. అందుకు తేంగానే చక్కగా ఎండలో పెట్టుకోవాలి. చాట్లోనో బేషన్లోనో పెట్టుకొని అక్కడ ఎండలో పెట్టుకోవాలి. చూడండి, మా మెట్ల మీద పెట్టుకున్న చిన్న కాకర చెట్టు, చిన్న కాకరకాయలు అనమాట అవి ఇప్పుడే వస్తున్నాయి.
చిన్న కాకరకాయలు ఒక నాలుగైదు కాయలు ఉన్నాయి అంతే, సరిపోతలే. నాలుగైదు కాయలు వేపుకుంటే సరిపోద్ది. నాకు షుగర్ ఉంది కదా, తింటా పనికి వచ్చేస్తాయి. గోడు చిక్కుడుకాయలు ఒక నాలుగు గింజలు చల్లాను, వచ్చినాయి ఒక పది కాయలు దాకా వచ్చినాయి. చిన్న చిన్నవి వస్తున్నాయి, వచ్చినాయి, ఆ లోనకున్నాయి. బాగా ఎండగా ఉంది అబ్బా పైన, అందుకే నేను చీపీలో పోయా. మొన్న మొన్న తీసాను ఇది, ఆ రోజు బాగా ఎండ వచ్చింది, చీపీలో పోయాను నేను. ఇంకో పూత కూడా ఉంది ఇంకా, అవి చిన్న చిన్న కాళ్ళు వస్తున్నాయి. ఈసారి వివరంగా తీసి పెడతా నేను. చూడండి, చిన్న చిన్న కాళ్ళు కనబడుతున్నాయి, అవన్నీ కూడా పూతతో పాటుగా వచ్చిన కాయలే. ఓ పావు కేజీ అవుతాయి తీస్తే. ఇప్పుడు ఈ గోంగూరని శుభ్రంగా కడిగేసుకుందాం. మన ఇంట్లో గోంగూరే కదని అలా వండమాకండి, మనకు తెలియకుండానే ఉంటాయి, రోడ్డు మీద దుమ్ము అంతా పడద్దు అనమాట. శుభ్రంగా కడిగేసుకోవాలి రెండుసార్లు. దేనికై విడివిడిగా తీసుకో. నాకు మన తెలియకుండా గోంగూర కూడా చిన్న తెల్ల పురుగు వస్తుంది, కనపడదు. శుభ్రంగా కడిగేసుకున్నాను. చూడండి, ఈ కడుక్కుంది ఏం చేయాలంటే ఒక దాకలో పెట్టేసుకొని ఉడకబెట్టేసుకోవాలి సిమ్లో పెట్టి. సరే, ఒక గుప్పిడిన్నర వచ్చిందనమాట. ఇది మంచి గోంగూర అంట, నాకు తెలీదు. ఒక ఆవిడ మా ఇంటికి వచ్చింది, వచ్చి చూసి అరే గోంగూర భలే మంచి గోంగూర అండి, భలే టేస్ట్గా ఉంటుంది అందావిడ. అవునా అన్నా నేను. కొంచెం పల్లెటూరులో ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఆ గోంగూర గురించి. సిటీలో పుట్టి పెరిగిన వాళ్ళకి మనకు సరిగ్గా తెలీదు, పెద్దవాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ ఎర్ర గోంగూర తెల్ల గోంగూర అంటారు, అది తెలుసు, కానీ మంచి గోంగూర నాకు తెలియదు. నేను పొయ్యి మీద పెట్టేసేసాను, స్టవ్ వెలిగించి అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం కూరకు కావాల్సింది చూసుకుందాం. ఇక మెత్తళ్ళు మెత్తళ్ళు తీసుకొని ఆ తలకాయలు తీసేయాలన్నమాట. తలకాయ అలా అలా తీసేసేసి శుభ్రంగా ఒక పది నిమిషాలు నీళ్ళు పోసేసి నాననియ్యాలి బాగా. నానేస్తే ఇసుక ఉంటుంది దాంట్లో కొంచెం, ఆ ఇసుకంతా నాని వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఉప్పేసి ఎండపోస్తారు కదా, ఇసుక తగులుద్ది, అటంతా ఇసుకే ఉంటుంది కదా. కాకినాడ సైడు సముద్రం నుంచి తెచ్చి ఎండపోస్తారు, ఇసుక ఉంటుంది. ఆ ఇసుకంతా శుభ్రంగా ఒక పది నిమిషాలు వదిలేసామంటే నానిపోద్ది అది. ఈలోపు దానికి కావాల్సినవి చూసుకుందాం. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు, రెండు టమాటా, రెండు రెబ్బల కరివేపాకు, చిన్న అల్లం ముక్క, ఎల్లుల్లిపాయ, రెండు స్పూన్లు కారం. మీరు తక్కువ తింటే స్పూనున్నర వేసుకోండి, స్పూనున్నర సాల్ట్. గోంగూరకి ఘాటు ఎక్కువ పడుద్ది, పసుపు.
ఇది అయ్యేటప్పటికి మనకి గోంగూర ఉడికిపోయింది. చూడండి, గోంగూర ఉడికిపోయింది చక్కగా. చూసారా ఎలా ఉందో? సిమ్లో పెట్టి ఉడకబెట్టేసేసాను. ఉట్టి గోంగూరే, నూనె ఏమీ వేయలేదు, ఉట్టి గోంగూరే సిమ్లో పెట్టి ఉడకబెట్టేసాను. తాజా గోంగూర కదా, అలా వచ్చింది మనకి. మామూలుగా మనకి ఇళ్ళమ్మట వచ్చిన గోంగూర కొంటే ఎండిపోయినట్టుగా ఉండి నీరు రాదు మనకి, చక్కగా ఉండదు. బాగుంది. దీని పని అయిపోయింది. మెత్తలు చూద్దాం. మెత్తళ్ళు ఒకసారి కడిగేసేసుకుపోయింది. మళ్ళీ చూడండి, దాంట్లో ఇదిగో ఆ నల్లగా గీత వస్తుంది. ఆ గీత ఆ నల్ల తీసేసేయండి, లేకపోతే కూర చేదు వస్తుంది, రుచి ఉండదు. ఇప్పుడు మనం చేపలు పచ్చి చేపల్లో ఎంచి చేదు పొట్ట తీసేస్తాం కదా, ఈ దీంట్లో కూడా అంతే. ఈ ఎండు చేపల్లో కూడా ఈ ఎండిపోయిన మెత్తల్లో కూడా అవి ఉంటాయి. నీళ్ళల్లో నానబెడితే తేలిగ్గా వచ్చేస్తుంది, పట్టుకొని లాగితే వచ్చేస్తుంది అనమాట. లేకపోతే కూర రుచి పోద్ది. అదిగో అలా లాగేసేసుకోండి. అలా తీసేస్తే సరిపోద్ది. చేపలన్నీ కూడా అలా కడిగేసుకో, అలా తీసేసి శుభ్రం చేసేసుకొని ఎప్పుడు నీట్గా చేసుకోవాలి. ఎండు చేపలైనా పచ్చి చేపలైనా నీట్గా చేసుకుంటే కూర మంచి రుచి వస్తుంది అనమాట. తీసేసి శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకోండి. ఇప్పుడు అయ్యో శుభ్రం చేసేసాను చూడండి. శుభ్రం కడిగేసి ఇసుక ఏమీ లేకుండా ఆ నలుపు కూడా శుభ్రం పోయేటట్టు కడుక్కున్నాం. మూడు నాలుగు సార్లు కడుక్కుంటే నీట్గా ఉంటుంది మెత్తళ్ళు. అది మెత్తళ్ళైనా ఎండు చేపలైనా. ఇప్పుడు మూకుడు పెట్టేసేసుకొని మూకుడు కాగనిచ్చి నూనె పోసుకుందాం. ఒక వంద గ్రాముల నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. నూనె బాగా వేడెక్కనండి. నూనె బాగా వేడెక్కాక ఉల్లిపాయ వేసేసుకుందాం. నూనె వేడైంది, ఇప్పుడు ఉల్లిపాయ వేసేద్దాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కరివేపాకు కూడా కొంచెం వేసాం. దీన్ని బాగా ఏగనిద్దాం. ఉల్లిపాయ ఎర్రగా ఏగిపోవాలి, పచ్చిగా పచ్చితనం అనేది లేకుండా. నా ఛానల్ ఎవరైనా ఇదే ఫస్ట్ సారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉల్లిపాయ వేగిపోయింది కదా, టమాటాలు రెండు టమాటాలు, టమాటా కూడా బాగా మగ్గిపోవాలన్నమాట.
టమాటా మగ్గుతాకి ఉప్పు వేసుకోవాలి. సగం వేస్తున్నాను, మళ్ళీ తర్వాత సగం వేసుకుందాం. ఉప్పు వేసుకొని వండుకుంటే మనకి తొందరగా మగ్గిపోద్ది టమాటా. ఒక రెండు ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం అలా మూత పెట్టి. ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే మెత్తగా ఉడికిపోద్ది. అదిగో అలా ఉడికిపోయింది అనమాట. దాన్ని ఒకసారి కలుపుకుందాం. మెత్తగా ఉడికిపోయింది కదా చక్కగా. కొంచెం ఒక్క నిమిషం అటు ఇటు మనం కలిపితే ఇంకేమైనా కొంచెం గట్టిగా ఉన్నా మెత్తబడిపోద్ది గరిటతో కలిపినందుకు. ఇప్పుడు దాంట్లోకి మనం మిగతా చూద్దాం. అల్లం వెల్లుల్లిపాయ చూడండి, రోల్ అది కొంచెం కొంచెం దంచుకుంటాకి రోల్ అనమాట. చిన్న అల్లం ముక్క వెల్లుల్లిపాయ వేసాం కదా, ఒక స్పూను మన లెక్కలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. కచ్చా పిచ్చిగా దంచేసా రోట్లో, ఆ కొద్ది దానికి మళ్ళీ మిక్సీ ఎందుకులేని. వాసన వాసన వచ్చేస్తుంది అల్లం వెల్లుల్లిపాయ వాసన గుమగుమ. ఇప్పుడు పసుపు వేసేసుకుందాం, మళ్ళీ కలుపుకుందాం. కొద్దిగా పసుపు పచ్చి వాసన పోయేదాకా కలుపుకుందాం. ఎప్పుడైనా సరే ప్రతిదీ కూడా నూనెలో ఏగితేనే కూర మంచి టేస్ట్ వస్తుంది. కారం కొద్దిగా ఆపుదాము, చూద్దాం, చాలిపోతే తర్వాత వేసుకుందాం. చాలా అనిపించింది అందుకే వేసేసాను. కలిపేస్తున్నాను. కారం కూడా పచ్చి వాసన పోయేదాకా కొంచెం కలుపుకుందాం మనం. అలా నూనెలో ఏగితే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మెత్తళ్ళు వేసేసుకుందాం. మెత్తళ్ళు కూడా కొంచెం వేగనిద్దాం దాంట్లో. సో అవి కూడా నూనెలో వేగనిచ్చి మనం కొద్దిగా వేగాలి. కొద్దిగా వేగితే బాగుంటుంది. ఎక్కువ వేగితే ఇరిగిపోతాయి మనం కలుపుకునేటప్పుడు. కొద్దిగా వేగితే సరిపోద్ది.
దీన్ని మూత పెట్టేద్దాం రెండు నిమిషాలు. రెండు నిమిషాలు అయిపోయింది, చూద్దాం. నూనె తేలిపోయింది చూసారా. దీన్ని మళ్ళీ కొద్దిగా కలుపుకుందాం. కలుపుకొని కొద్దిగా ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. చూడండి, అల్లం నూరాం కదా, దాంతోనే పోసేస్తున్నా. అంతే, మన టీ గ్లాసు ఉంటుంది అంతే. కలుపుకుందాం. కలిపి దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు వదిలేద్దాం. అట్లా ఉడుకుతుంది కదా, ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. రెండు నిమిషాలు అయిపోతుంది, మూత తీసేసేద్దాం. మగ్గుతుంది కదా. దీంట్లో ఇప్పుడు మనం గోంగూర వేసేసుకుందాం. ఉడికిన గోంగూర ఉంది కదా, దాన్ని వేసేసుకుందాం. బాగుంది కదా కలరు, చూస్తే తినేయాలనిపిస్తుంది కదా. భలే టేస్ట్గా ఉంటుందండి. చేపల కంటే కూడా ఈ పచ్చి ఈ కంటే కూడా ఎండిపోయిన భలే టేస్ట్గా ఉంటుంది. చూడండి, గోంగూర వేస్తున్నాను. తిన్నా వాళ్ళకి తెలుస్తుంది, మంచి టేస్ట్గా ఉంటుంది ఇది. ఈ గోంగూరతో ఇంకా రుచిగా ఉంటుంది. మనం అన్నం తినలేము, ఆ ఏం తినబుద్ది అట్లా ఏం తినబుద్ది అట్లా అనుకున్నప్పుడు ఇలా వండుకోండి, కడుపు నిండా తింటారు. కడుపు నిండా తిన్నామంటే నీరసం ఎక్కడికి పోద్దో తెలియదు, హుషారు వచ్చేస్తుంది మనకి. ఎప్పుడన్నా తింటా ఉండాలి, ఎక్కువ తినపోయినా ఎప్పుడన్నా తింటా ఉంటే నోటికి మంచి రుచి తగులుతుంది ఇలా వండుకొని తింటే. గోంగూర అంతా కలిసేటట్టు మనం కలుపుకుందాం. ఆ టమాటా గ్రేవు ఈ గోంగూర కలిసేటట్టుగా మొత్తం కలుపుకుందాం. ఎరుపల్లో ఇప్పుడు పచ్చ కలర్లోకి వచ్చేస్తుంది గోంగూర వేసేటప్పటికి. మన పెద్దవాళ్ళు అంటారు కదా, ఆంధ్ర మాత గోంగూర, అది లేనిదే ముద్దదే కదా అంటారు కదా. భలే ఉంటుంది గోంగూరలో కాంబినేషను. గోంగూర చికెను, గోంగూర మెత్తాళ్ళు, గోంగూర మటను, గోంగూర పచ్చి రొయ్యలు కాంబినేషన్ చాలా బాగుంటుంది వండుకుంటే, వండాలి కానీ. దీన్ని ఒక రెండు నిమిషాలు వదిలేద్దాం, మొత్తం కలిసి మనకి గ్రేవీ బయటకు వస్తుంది. అయిపోయింది, తీసేద్దాం. సరే, గ్రేవీ వచ్చేసింది పైకి. మీకు కావాలితే అంత చిక్కగా అక్కర్లేదు అనుకుంటే ఇంకొంచెం నీళ్ళు పోసుకోండి. మళ్ళీ గోంగూర వేసినాక వేసి ఒక రెండు నిమిషాలు ఉంచుకొని కట్టేసుకోవచ్చు అనమాట. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూద్దాం.
సెగ తగులుతుంది అక్కడ పెడితే. భలే ఉంది. కొద్దిగా ఉప్పు తగ్గింది. ఎస్, మనం కరెక్ట్ కొలతలు అనమాట మనం తీసుకునేది. అది వేస్తే సరిపోద్ది. ఇంకా భలే ఉంది టేస్ట్ నోటికి. ఆహా ఏమి రుచి అనరామై మరచని గోంగూర మెత్తలు తింటే మహారుచి అనమాట. చూడండి, దగ్గరికి వచ్చేసింది. కట్టేసేద్దాం, ఇంకా అయిపోయింది. చక్కగా నూనె అంతా తేలిపోయింది చూడండి పైకి. మీరు ఒక్కసారి వండుకొని నాకు కామెంట్ పెట్టండి అబ్బా, ఇది ఎలా ఉందో. మాకైతే బాగా నచ్చింది. మా వారు గోంగూర తిండు, అలాంటిది గోంగూర బాగా ఇష్టంగా తింటాడు దీన్ని ఇలా వండితే. అయిపోయింది, కట్టేసుకున్నాం. టేస్ట్ చేసి చెప్పండి. Okay friends, thank you.